Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన 200 Sq. Yards తో చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే శ్రీ Lakshmi Narasimhaswamy colony, Nagole. So ఇప్పుడు మన ప్రాపర్టీ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి ఇది 200 Sq. Yards అండి, East Facing. అండ్ మనకి nagole అయితే చాలా ప్రాపర్టీ అంటే మనకి చాలా ఫేమస్ అండ్ ప్రైమ్ లొకేషన్. ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్ చూసుకుంటే జస్ట్ 3 కిలోమీటర్స్ లో వస్తుంది. అండ్ లొకేషన్ లో చూసుకుంటున్నట్లయితే మనకి మొత్తము చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. అలాగే apartments కూడా ఉన్నాయి. ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి 30 Feet Road అండి. అండ్ ఒక్కసారి ఎలివేషన్ కి లుక్ వేసుకుంటున్నట్లయితే అసలు చాలా యూనిక్ గా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. పెయింటింగ్ వర్క్ గానీ మొత్తం ఎలివేషన్ గానీ చాలా బాగుంది. అండ్ మనకి మంచిగా మిర్రర్ వర్క్ కూడా చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బయట మనకి చాలా పెద్దగా గార్డెనింగ్ అనేది స్పేస్ ఇచ్చారు చూడండి, మంచిగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి స్లోప్ దగ్గర చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ కి మనకి గ్రానైట్స్ పెట్టి మంచిగా ఇచ్చారండి. అండ్ క్వాలిటీ గేట్ కూడా యూస్ చేశారు. సో ఇప్పుడు నేను పార్కింగ్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారండి. 3 కార్ పార్కింగ్ చేసుకోవచ్చు ఈజీగా. సో అక్కడ నుంచి చూసుకుంటున్నట్లయితే మనకి ఇంకొక డోర్ ఇచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అండి. సో మనకి కావాలనుకుంటే లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ మొత్తం మనకి పిల్లర్స్ కానీ వాల్స్ కి కానీ చూసుకుంటున్నట్లయితే గ్రానైట్ ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి ఒక వాష్ ఏరియా పెట్టారు. అండ్ మనకి బోర్ అండ్ సంప్ అనేది ఫెసిలిటీ ఇచ్చారు. అసలు 3 కార్ పార్కింగ్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ కావాలంటే మనం బైక్స్ కూడా చేసుకోవచ్చు. సో 200 Sq. Yards అండి. సో మనకి కావాలంటే రెంట్ పర్పస్ ఇచ్చినా కూడా మనకి మంచిగా రెంట్ పర్పస్ అనేది వస్తుంది. అండ్ యాక్చువల్ గా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మెయిన్ డోర్ చూడండి, 8 ఫీట్ డోర్ అనేది పెట్టారు. యాక్చువల్ గా చాలా మంది 6 ఫీట్ డోర్ పెడతారు, కానీ వీళ్ళు మనకు 8 ఫీట్ డోర్ అనేది ఇచ్చారు. చూపిస్తున్నాను చూడండి. అండ్ క్వాలిటీకి ఏమాత్రం తగ్గలేదు. సో డోర్ చూసారు కదా, అండ్ ఫినిషింగ్ కూడా టేక్వుడ్ డోర్ అండి. అండ్ మనకి అన్ని ప్రతిదీ క్వాలిటీ యూస్ చేశారు. మనకి లాక్స్ అవన్నీ చూస్తున్నట్లయితే. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. సో ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ యూ షేప్ లో మనకి కిచెన్ ఇచ్చారు. అండ్ టైల్స్ వర్క్ చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రెసెంట్ అంటే ఎటువంటి లైటింగ్స్ లేకుండా నేను వీడియో చేసిన కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే ఎంత బాగుంది కదా. అసలు మనం ఒక విల్లాలో ఉన్నట్టు ఉంది. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. వాల్ పెయింటింగ్ చూడండి, ఇక్కడ టీవీ పాయింట్ దగ్గర మంచిగా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాం. ఒకసారి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకోండి, అసలు ఎంత బాగుంది కదా. అండ్ మనకి ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ మనకి అల్మారి పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ పెట్టారండి. అండ్ మనకి ఇది sliding type and mosquito mesh కూడా ఇచ్చారు. పెయింటింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. Attached washroom. So washroom లో కూడా మనకి టైల్స్ వర్క్ మంచిగా ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దామండి. డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నా, Lakshmi Narasimha Colony Nagole అండి. 200 Sq. Yards, east facing, 30 feet road, G+1 అండి. 36 by 50 dimension. ఇది కామన్ వాష్రూమ్ మనకి హాల్ లో ఇచ్చారు.
సో దీనిపైన మనకి ఏమైనా కావాలన్న స్పేస్ ఇచ్చారు చూడండి, ఏమైనా పెట్టుకోవడానికి. అలాగే వాష్రూమ్ లో మొత్తం టైల్స్ ఇచ్చారండి పై వరకు. సో కలర్ కూడా కాంబినేషన్ మంచిగా ఇచ్చారు, లైట్ గ్రే కలర్ లో. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకొక బెడ్రూమ్, ఇది children's bedroom. Fall ceiling work చూడండి అసలు ఎంత బాగుంది కదా. సో నేను లైటింగ్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి పెయింటింగ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఓవరాల్ గా రూమ్ మొత్తం చూడండి. అండ్ ఈ రూమ్ లో మనకి పైన పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే మంచిగా ఉందండి, చాలా స్పేషియస్ గా ఉంది. సో దీంట్లో మనకి 3 car parking, lift provision, ground floor అయితే మనకి 2 BHK ఉంది. సో ఈజీగా మనకి రెంట్ అనేది వసూలు అవుతుంది. చాలా మంచి ప్రాపర్టీ, చూస్తున్నట్లయితే మీకు మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ కిచెన్ నుంచి మనకి ఇంకొక రూమ్ డోర్ కూడా ఇచ్చారు. అని నేను ఆల్రెడీ చూపించాను కదా స్టార్టింగ్ లోనే. సో స్టెప్స్ పక్కన ఈ డోర్ ఉంది, అంటే మనకి 2 డోర్స్ అనేటివి ఇచ్చారు చూడండి. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా అండి, లైక్ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేద్దాం. సో ఇక్కడ మనకి లిఫ్ట్ డోర్ అనేది ఇక్కడ వస్తుంది ఒకవేళ లిఫ్ట్ పెట్టుకుంటే. సో ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకుంటే ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్ డోర్ అనేది పెడతారు. అండ్ ఇక్కడ వాల్స్ చూసుకుంటే మెయిన్ డోర్ దగ్గర మనకి గ్రానైట్ తో పెట్టారండి. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగా చేశారంటే చాలా అద్భుతంగా ఈ కాలంలో మనకి ట్రెండ్ ఉంది. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ చూసుకోండి మొత్తం గ్లాస్ తో పెట్టారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి హాల్ ఏరియా కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. సో కింద ఎలాగో మనకి 8 ఫీట్ డోర్ ఇచ్చారు, ఇక్కడ కూడా మనకి మెయిన్ డోర్ అయితే 8 ఫీట్ డోర్ అనేది ఇచ్చారు. చూపిస్తున్నాను చూడండి. సో ఫినిషింగ్ అయితే చాలా మంచిగా చేశారు. అలాగే ఇది మొత్తం మనకి టేక్వుడ్ డోర్ అండి, చాలా quality Indian teakwood door అనేది యూస్ చేశారు. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటున్నట్లయితే లాక్ సిస్టమ్ అంతా కూడా మంచిగా ఇచ్చారు. సో హాల్ అయితే ఎంత స్పేషియస్ గా ఉంది కదా, అసలు ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు థియేటర్ లో ఉంటే ఎట్లా ఉంటది అలా ఉంది. అసలు 200 స్క్వేర్ యార్డ్స్ అంటే ఇంత స్పేషియస్ గా అనిపిస్తుంది కదా, చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా 30 to 40 members పడుకోవచ్చు కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ మంచిగా పెయింటింగ్ అనేది ఇచ్చారు చూడండి. సో చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి పూజా రూమ్ చాలా బాగుంది. అండ్ మనకి వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. సో లైట్స్ తో పని అవసరం లేదు. అండ్ ఇక్కడ మనకి ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూడండి గ్రానైట్స్ అయితే అంటే మనకి టైల్స్ వర్క్ చాలా బాగా చేశారు. సో ఎల్ షేప్ లో ఇచ్చారండి మనకి. అండ్ ఇక్కడైతే మనకి ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి సెల్ఫ్స్ ఇచ్చారు కాబట్టి ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ మనము ఏమంటారు లైక్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ సేమ్ ప్రాపర్టీ ఇలానే కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి లొకేషన్. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ మనకి సజ్జా కూడా ఇచ్చారండి కిచెన్ ఏరియా, కిచెన్ లో. సో ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు కాబట్టి మంచిగా మన సామాన్లు పెట్టుకోనికా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. ఇప్పుడు మనం 3 బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. సో ఇక్కడ చూసుకునే ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్, మిడిల్ లో మనకి టీవీ పాయింట్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు.
సో ఇక్కడ వాల్ పెయింటింగ్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా చేశారు వాల్ పెయింటింగ్. అండ్ ఇక్కడ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఇది మనకి వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇది ఇండియన్ టైప్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ అనదర్ బెడ్రూమ్ ఇచ్చారు చూడండి. సో దీంట్లో వెళ్దాము. సో దీంట్లో చూడండి పెయింటింగ్ వర్క్ అసలు లోపలికి ఎంట్రీ కాగానే ఎంత అదృష్టంగా ఉంది కదా, చాలా బాగుంది అద్భుతంగా. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ అయితే సింపుల్ గా అసలు కనిపించట్లేదు, అంత మంచిగా ఉంది, సూపర్ గా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. సో సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి దీంట్లో కూడా మనకి విండో ఇచ్చారండి, స్లైడింగ్ టైప్ విండో. అలాగే పైన చూడండి పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనకి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందండి. Krishna water 24/by water facility ఉంది. అలాగే మనకి Oakwood International School, Hindu International School, Page school అన్ని కూడా నియర్ బై ఉన్నాయి. సో ఇది అనదర్ రూమ్. అసలు ఇదైతే ఎంత స్పేషియస్ ఉంది కదా, హాల్ ఎంత ఉంటుందో అంత ఉంది మనకి ఈ రూమ్ అయితే. సో మంచిగా కింగ్ సైజ్ బెడ్ పెట్టుకున్నా కూడా మనకి ఇంకా స్పేస్ ఉంటుంది. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో వాష్రూమ్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. అలాగే మనకి వెంటిలేషన్ కూడా ఇచ్చారు. ఈ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. అలాగే పెయింటింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే మంచిగా ఉందండి. సో దీంట్లో మనకి 2 విండోస్ అనేటివి ఇచ్చారు. సో మనకి sliding type window with mosquito mesh అనేటివి ఇచ్చారు. సో ఇంటీరియర్ వర్క్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంత తొందరగా అయిపోవడానికి మనకి సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం. హాల్లో చూసుకోండి, విండోస్ మనకి మంచిగా ఇచ్చారు. అండ్ బ్యాక్ కెమెరాతో మొత్తం చూపిస్తాను చూడండి. చాలా మంచి ప్రాపర్టీ. అసలు ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు. నాకైతే ప్రాపర్టీ బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నుంచి హాస్పిటల్ చూసుకుంటున్నట్లయితే మనకి Kamineni TX hospital, Nakshatra hospital, Ozone hospital, Paranitha multi speciality hospitals, ఇలా హాస్పిటల్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ చాలా నియర్ బై లో ఉన్నాయి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ చూడండి. దీంట్లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. సో మనకి నియర్ బై షాపింగ్ మాల్స్, అలాగే ఇప్పుడు హాస్పిటల్స్ కూడా చెప్పాను, స్కూల్స్ కూడా కవర్ చేసాం కదా. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. సో డైరెక్ట్ గా బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే డైరెక్ట్ ప్రాపర్టీ కూడా విజిట్ అవ్వచ్చు. సో ఓవరాల్ గా లొకాలిటీ మొత్తం చూసుకుంటున్నట్లయితే సరౌండింగ్స్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. చాలా మంచి ప్రాపర్టీ. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే మనకి రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. సో ఇక్కడ మనకి డోర్ కూడా ఇచ్చారండి. సో ఒకసారి టెర్రస్ చూసుకుందాము. సో ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది కదా అది. అండ్ వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు చూడండి. అండ్ టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ నుంచి మనకి సరౌండింగ్ లొకేషన్ మొత్తం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది కదా. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో మిస్ చేసుకోకండి, ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. అలాగే మనకి ప్రాపర్టీస్ అడ్వాంటేజెస్ చూసుకుంటున్నట్లయితే చాలా prime location Nagole metro station అయితే ఇక్కడ నుంచి జస్ట్ మనకి 3 కిలోమీటర్స్ లో ఉన్నాయి. అలాగే Kamineni school hospital and near by schools, international schools, colleges అన్ని కూడా నియర్ బై లో ఉంది. అండ్ మనకి దీనికి చూసుకుంటున్నట్లయితే 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. అండ్ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. అలాగే మనకి కృష్ణా వాటర్ కూడా ఉందండి. అండ్ మనకి ఏమంటారు 100% వాస్తు కూడా ఇస్తున్నారు. అలాగే మనకి బ్యాంక్ లోన్ చూసుకుంటున్నట్లయితే 80 to 90% depends upon the CIBIL score. అంటే వాళ్ళ మీద స్కోర్, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి, కస్టమర్ మీద. అండ్ మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం చూసుకుంటున్నారు కదా. అండ్ దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం ద్వారా చాలా మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లో ఎవరైనా ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూసినట్లు వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఇప్పుడు దీని ప్రైస్ వేస్తే మనకి ఓనర్ గారు వచ్చి 1,80,00,000 అంటున్నారు. యాక్చువల్ గా ఓనర్ కోసమే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ముందుండి, కానీ వాళ్ళు వేరే చోట షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది సేల్ చేస్తున్నారు. సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ చూసుకుంటున్నట్లయితే మనకి చాలా స్పేషియస్ గా ఉంది కదా. ప్రాపర్టీ అయితే ఎక్సలెంట్ అండి, నేను చెప్తున్నాను కదా, చాలా బాగుంది ప్రాపర్టీ. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి 1,80,00,000 Negotiable. సో గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.